యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అర్థము: ఓ అర్జున, నీవు యోగనిష్ట యందు ఉండి సంగమును విడిచిపెట్టి కార్యం ఫలించినా ఫలించకపోయినా సమానమైన బుద్ధితో ఉన్నవాడవై కర్మలను చేయుము. అటువంటి సమానమైన బుద్ధి మాత్రమే యోగము అంటారు. యోగము అంటే కార్యము యొక్క విజయము లేదా అపజయము కలిగిన సమాన బుద్ధి కలిగి ఉండాలి. అటువంటి యోగం కలగాలంటే మనసు దాటి ఆత్మ యందే దృష్టిని నిలిపేటట్లు చెయ్యటమే యోగస్థితి. మనసు ఆత్మల కలయికే యోగము. ఆత్మ పరమాత్మల కలయికే యోగము. అటువంటి యోగస్థితి యందే ఈ నిర్వికార సమాన స్థితి ఉదయిస్తుంది. కాబట్టి దీనినే యోగము అంటారు.